శ్రీ కుక్కుటేశ్వర స్వామి కొలువైన పిఠాపురం పాదగయా క్షేత్రం పవిత్రతకు భంగం కలిగిస్తే సహించేది లేదని భక్తులు అభిప్రాయపడుతున్నారు. శ్రీ కుక్కుటేశ్వర స్వామి కొలువైన పిఠాపురం పాదగయా క్షేత్రం పవిత్రకు భంగం కలిగిస్తే సహించేది లేదని భక్తులు అభిప్రాయపడుతున్నారు. ఆలయ ప్రతిష్టను మంటగలుపుతున్న వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్లు వస్తున్న నేపథ్యంలో విచారణ చేపట్టారు. ఇటీవల అఘోరికి అంతరాలయం దర్శనం కల్పించడం, ఒక అన్యమతస్థుని స్వామివారి సన్నిధిలో సేవలకు వినియోగించడం, హోమగుండంలో ఆలయ రసీదు పుస్తకాలు వేసి కాల్చివేయడం వంటి వరుస ఘటనలపై భక్తులు తీవ్ర అసహనం వ్యక్తం చేశారు. ఈ వరుస ఘటనలపై విచారణ జరిపేందుకు వచ్చిన దేవాదాయ శాఖ డిప్యూటీ కమిషనర్ రమేష్ బాబుకు బ్రాహ్మణ సేవా పరిషత్, విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్ నాయకులు వినతిపత్రం అందించారు. ఈ ఘటనపై రమేష్ బాబు మీడియాతో మాట్లాడుతూ ఆలయంలో జరిగిన ఘటనకు బాధ్యులపై కఠిన చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు. బ్రాహ్మణ సేవా పరిషత్ అధ్యక్షుడు యనమండ్ర సూర్యనారాయణ మాట్లాడుతూ సనాతన ధర్మ పరిరక్షణ కోసం పాటుపడుతున్న డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సొంత నియోజకవర్గంలోనే ఇలాంటి ఘటనలు బాధాకరమన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ ఈవో, సహాయ కమిషనర్ జగన్మోహన్ శ్రీనివాస్, విహెచ్పి నాయకులు దువ్వ వెంకటేశ్వరరావు తదితరులు.